జీవితం గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ స్టోరీ పూర్తిగా వినండి. కొన్ని కొన్నిసార్లు నీకు బోరు కూడా కొట్టొచ్చు, ఎందుకంటే మధ్యలో మధ్యలో కొన్ని నీకు నచ్చనివి ఉండవు కాబట్టి. ప్రతి ఒక్కరూ ఒకటే తీరు ఉంటారా అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ముందుగా ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ప్రతి మనసులో ఒకే రకంగా ఉంటారా? ప్రతి ఒక్కరు ధనవంతుల జీవితం ఒకే విధంగా ఉంటుందా? సో డబ్బు సంపాదించాలి అంటే ఏం చేయాలి? సో మీరు కోటేశ్వరులుగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అంటే ఎలా ఉండాలి? ఏం చేయాలి? ఏం క్వాలిటీ కావాలి? ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే నీ ఎప్పటికీ ఏది ఏమి అయినా నువ్వేమనుకుంటావో అది చేయలేకపోతావు. ఇవన్నీ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు పది రకాల ఆలోచనలన్నీ మైండ్లోకి తీసి పడేసేయి. సో నువ్వు ముందు ఒకటి పెట్టుకో, ఒక నెలలో ఒకటే ఒక గోల్ పెట్టుకో. అది అవుతుందా కాదని పక్కన పెడితే అవుతుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం పెట్టుకొని నువ్వు చేస్తూ పో, ప్రయత్నించు. సో ఒకవేళ నువ్వు ప్రయత్నించినా కూడా అవ్వలేదు అంటే వదిలేస్తావా? వదిలేయకు, ఎప్పటికీ వదిలేయకు. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయి. ఈ నెల కాకపోయినా ముందర నెలకి ప్రయత్నించు. ప్రయత్నమే గొప్ప అంటారు కదా, సో అలాగా ప్రతిదీ నువ్వు అనుకున్న అనుకున్నలాగా జీవితం ఎవ్వరికీ ఉండదు. నీ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క ఆశ అనుకున్న టైంలో జరగదు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఇది అందరికీ తెలిసిందే. సో నీ జీవితం మార్చుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రకరకాలుగా ఆలోచనలు చేసేది మానేసి ఫస్ట్ నీదేమిటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, ఇది నీ మైండ్లో ఉండాలి. పది మంది పది పది రకాలుగా ఆలోచిస్తారు. ఒక గ్రూప్ మెయింటైన్ చేసిన తర్వాత అందరూ ఒకటే తీరు ఉండరు. ఒకరు హుషారు ఉంటారు, ఒకడు కామెడీగా ఉంటాడు, ఇంకొకడు సైలెంట్గా ఉంటాడు, ఇంకొకడు చాలా బ్రెయిన్లెస్గా ఉంటాడు. సో ప్రతి ఒక్కరు ఒకటే రకంగా ఉంటారు అంటే అసలు ఉండరు. ప్రతి ఒక్కరి గురించి పక్కన పెట్టేసి ఫస్ట్ మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనేది మీరు డిసిషన్ కండి. ఒక గ్రూప్లో మీలాగా ఎవరైనా ఉన్నారా అంటే, మీలాగా ఎవరైనా ఆలోచిస్తా ఆలోచిస్తున్నారా అంటే ఎవరు ఆలోచించారు, ఎవరు ఉండరు. సో మీ మీలాగా ఇంకొకరికి ఎవరికి రాదు. అలాంటప్పుడు సో మీరేం చేయాలనుకుంటున్నారు అనేది మీ చేతిలోనే ఉంటుంది. పది మందికి అడిగినప్పుడు పది సలహాలు వస్తూ ఉంటాయి. ఒకరి నచ్చిన సలహాలు ఇస్తారు, ఒకరు నచ్చని సలహాలు ఇస్తారు. నీకు నచ్చిన సలహాలు వచ్చినప్పుడు నీ వాళ్ళని ప్రేమ పెరుగుతుంది. ఒకవేళ నెగిటివ్గా వచ్చినప్పుడు వాళ్ళ మీద ద్వేషం కావచ్చు, లేదా వాళ్ళతో మాట్లాడడం బంద్ చేసుకోవచ్చు. ఇవన్నీ జరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఆలోచన, థింకింగ్ ఎలా ఉండాలి అంటే పది మందికి రకాలుగా ఉండకుండా నీ జీవితం నీకే అనుభవంతో సో దాన్ని పాఠం నేర్చుకోవాలి. ఎప్పుడు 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 ఒకే విధంగా ఎవరి జీవితం అయితే ఉండదు. ఇప్పుడు నువ్వు చేయాలనుకుంటున్నావు, నీ మైండ్లో ఏమొస్తుంది అనేది నేను చెప్పేసేది. అది తర్వాత అది మంచిది అవుతుందా చెడుది అవుతుందా అనేది అది దేవునికి వదిలేసేయి. ఒక నెల నువ్వు ఒక గోల్ పెట్టుకున్నావు, అది చిన్నదైనా పెద్దదైనా. ఒక నెలలో ఒక పదివేలు సంపాదించాలనుకుంటున్నావు. పదివేలు ఎట్లా సంపాదిస్తావు అంటే నువ్వు ఎలా డిసైడ్ అవ్వాలి, ఎట్లా సంపాదిస్తావు ఫస్ట్ నువ్వు డిసైడ్గా. నువ్వు దొంగతనం చేసి పదివేలు సంపాదిస్తావా, లేదా నేను కష్టపడి నిజాయితీగా సంపాదిస్తానా, లేదా ఒకరిని మోసం చేసి నిజాయితీగా, లేదా ఒకరు మోసం చేసో ఏదో ఒకటి తప్పు పని చేసి సంపాదిస్తాను. సో ఇవన్నీ నువ్వు డిసైడ్ కావాలి. సో నేను పదివేలు సంపాదించాలి అంతే. పదివేలు సంపాదించాలంటే పది మందికి మోసాలు, లేదా పది మందికి నచ్చని పని, లేదా పది మందికి మోసం చేసి నువ్వు డబ్బు సంపాదిస్తే నీ మనసు ఎలా ఫీల్ అవుతుంది అనేది నువ్వు ఫస్ట్ తెలుసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పని చేసేటప్పుడు నీకు ఆలోచన ముందుగానే ఇస్తుంది.
అది నువ్వు గమనించావా ఎప్పుడైనా సరే? ఈ పని చేస్తే నువ్వు మంచిదా రైటా? ఒకవేళ ఇది సక్సెస్ అవుతుందా కాదా అనేది నీ సబ్‌కాన్షియస్ మైండ్ ఎప్పుడు చేస్తూనే ఉంటది. ఒకసారి విను ప్రశాంతంగా కూర్చొని. ఒకసారి దాని మాట విను. ఈ పని చేయాలనుకుంటున్నాను. నేను చేయాలా వద్దా అనేది ఒకటి. నీ మనసును అడుగు. ఎవరికి అడగాల్సిన అవసరం. ఇప్పుడు నేను ఒక ర ఒక పది వేలు సంపాదించాలనుకుంటున్నాను. ఎలా సంపాదించాలని అడుగు పది సార్లు క్వెషన్ ఏదని. నువ్వు ఎలా సంపాదించాలి అనేది దాన్ని ఒక చిన్న ఊహ ఇస్తది. సో, కొంచెం కొంచెం దాన్ని మాట విను. అది ఎలా చెప్తుందో అలాగే చేసి చూడు. అది అవుతదా? కాదా? అనేది ఆలోచించి మ పక్కన పెట్టేసి ఫస్ట్ చెయ్యి. అది ఏం చెప్తదో అది చూడు. తర్వాత అది అవుతే మంచిది. కాకపోతే మళ్ళా వేరే విధంగా ట్రై చెయి. నువ్వేమి చేయకుండానే నేను సక్సెస్ గాను, సక్సెస్ గాను అంటే కాని పని. నీ జీవితంలో నువ్వేం చేయకుండానే నీకు డబ్బులు రావాలంటే కాని పని. ఏదో ఒక స్కిల్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ జీవితం అనుభవించాలి అంటే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు లాగా నువ్వు ఉంటే ఎప్పటికి కూడా అంతే ఉంటావు. ఒక కూలి పనివాడు ఒక ఐదు వందలు సంపాదిస్తే బస్ ప్రశాంతంగా ఏసీలో ఉన్నవాడు లక్షల, వేలల్లో సంపాదిస్తున్నాడు. వాళ్ళకి వీళ్ళకి డిఫరెంట్ ఏమంటే థింకింగ్ ప్రాసెస్. ఎక్కడ ఎలా సంపాదించాలని పక్కన పెడితే నువ్వు ఏ విధంగా సంపాదించాలనుకుంటున్నావో అదే కావాలి. ఈ పది మందిని ముంచి పైకొస్తున్నావా అంటే పది మంది మోసపోయేలాగా తెలుస్తుంది ఆ బాధ ఏంటో. కానీ నీకు అవసరం లేదు. సో, వాడు ముం వాడు ముంచి పైకొచ్చిండ్రా అది నీకు మాట అనడానికి కూడా హక్కు లేదు. ఎందుకంటే వాడు స్కిల్ అది. మోసపోవడం మన స్కిల్ అది. సో, మోసపోవడం నీ స్కిల్ అయితే వాడు మోసం చేయడం వాని వాని స్కిల్. ఒకసారి మోసపోయావు అనుకుందాం. అది తె అది తెలుసో తెలియకో మోసపోయావు. ఎందుకంటే పుట్టినప్పుడు ప్రతి ఒక్కరికి ఎవరు ఎలా అనేది తెలవదు కాబట్టి సో, అనుభవంతో నేర్చుకోవాలి. ఈ అనుభవం అనేది పెద్ద కోరిక. కొన్ని కొన్ని సార్లు వీళ్ళు చెడ్డోళ్ళు అన్నా కూడా మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉంటారు. ఇలా నమ్మొద్దు అన్నా కూడా చేస్తుంటారు. కానీ తప్పదు కదా! ఎంతైనా ప్రేమ ఉంటది. కానీ కనికారం ఉంటది. సో, మనుషులన్న తర్వాత ప్రతి ఒక్కరు మాట మీద ఉండాలి. ఒక గొడవ పడిన తర్వాత నువ్వు ఓ సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకుండా ఉంటే నీ మనిషి పుట్టి కూడా వేస్ట్. ఏదో కొంచెం కోపం ఉండాలి. మరీ అంత కోపం ఉండకూడదు. ఎందుకు అంటే మనిషిలాగా పుట్టావు కాబట్టి మనిషిలాగా చస్తావు. నీకు న పుట్టినప్పుడు నలుగురు నీ పక్కన ఉన్నారు. చచ్చినప్పుడు కూడా నలుగురు నీ పక్కనే ఉంటారు. సో, నలుగురు కోసం బతకకుండా నువ్వు ఫస్ట్ నువ్వు ఎలా బతకాలి అనుకుంటున్నావు, నీ మనసుకు నచ్చినట్టు నువ్వు బతకాలి అనుకున్నప్పుడు నువ్వు నలుగురికి నచ్చనట్టు సో, నీకు నచ్చినట్టు బతుకు. చచ్చినప్పుడు నలుగురు మోస్తారా మోయరని పక్కన పెట్టేసి నువ్వు చచ్చినప్పుడు ఎవరో ఒకరు మోస్తారు. మోయకపోతే రోడ్డు మీద అయితే ఎవరు పెట్టరు కాబట్టి సో, నువ్వేం అను అనుకో అనుకునాలనుకుంటున్నావు అనేది నీ మీదనే ఉంటాయి. సో, అర్థమైంది అనుకుంటున్నాను. సో, జీవితం అనేది నువ్వు ఎట్లా చేయబడుచుకుంటే అలా క్రియేట్ అవుతుంది. ఎవ్వరి మీద ఆధారపడకుండా నువ్వు నీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. సో, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు? నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావు? నీ దగ్గర డబ్బులు ఉంటే నువ్వు ఉన్నంత వరకు ఎలా ఎంజాయ్‌మెంట్ అనేది ఫుల్‌ఫిల్ చేసుకుంటావు అనేది నీ చేతుల్లోనే ఉంటది. కొన్ని లక్షల డబ్బులు సంపాదించిన తర్వాత నువ్వు పుటుక్కుమని చచ్చిపోయిన తర్వాత నువ్వు అనుభవించవు. సో, నువ్వు అన్ని డబ్బులు సంపాదించినా కూడా నువ్వు ఏ మాత్రం కూడా అనుభవించలేవు. సో, అందుకే వీలైనంత తొందరగా ఏజ్‌లో ఉన్నప్పుడే మీరు అన్ని విధాలుగా ట్రై చేయండి. ఎంజాయ్ చేయండి. ఏం మాత్రం దిగులు పడకండి. కానీ కొంచెం నీ లైఫ్ మీద కొంచెం ఫోకస్ అయితే ఉండాలి. ఏం చేసినా మరీ ఎక్కువ చేయకుండా ఒక లిమిట్స్ క్రాస్ చేయకుండా మంచిగా ఉండండి. సో, నీ జీవితం అనేది నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనేది నీ చేతిలోనే ఉంటది. ఫిఫ్టీ పర్సెంట్ అయినా మ్యాక్సిమం నీ చేతిలో ఉంటది. చెడిపోకుండా. సో, దాన్ని సరిదిద్దుకో.
అర్థమైంది అనుకుంటున్నాను నేను ఈ స్టోరీ. సో అందరి జీవితం ఒక ఒకలాగా ఉంటుంది, నీ జీవితం కూడా ఒకలాగా ఉంటుంది. ఎవ్వరి గురించి ప్రపంచం గురించి అస్సలు పట్టించుకునవద్దు. నీకేమనిపిస్తుంది అది చేసే ముందు నీ మనసుని, నీ సబ్కాన్షియస్ మైండ్ అడుగు. అది ఏం అది తప్పు పని మంచి పని అనేది నీకు ఏదైనా క్లారిటీ ఇస్తుంది. అర్థమైందా? ఈ స్టోరీ మీరు కనుక పూర్తిగా విన్నట్టయితే ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much.